అందరికీ నమస్కారం. నాయుడు గారు టీటీడీ బోర్డు చైర్మన్గా నియుక్తులు కావటం జర్నలిజం లోకానికి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. మన మనిషి అక్కడ ఉన్నారు, అత్యున్నత స్థానంలో ఉన్నారు అని. నాకు వంశీ చెప్పినట్టు, శ్రీనివాసరెడ్డి గారు కోరినట్టు అది ఆయన చూసుకుంటారని నమ్ముతున్నాను. ముఖ్యంగా తిరుపతి తిరుమల దేవస్థానంలో అందరి దృష్టి దాని మీద ఉంటుంది. ఏ వివాదానికి తావులేని దేవుడు ఆయన. అందరినీ ఆయన రప్పించుకుంటాడు, అందరూ వెళ్ళాలని కోరుకుంటారు. వెళ్ళిన తర్వాత దర్శనం అయితే చాలనుకుంటారు, అందుకంటే ఏం కోరుకోరు. అటువంటి దర్శనం ఏర్పాటు చేసే శక్తి, ఆ స్థాయి నాయుడు గారికి ఉన్నాయి కాబట్టి జర్నలిస్ట్ తరఫున ప్రత్యేకంగా ఒక మాట అధికారులు చెప్తే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నా. ఇక పత్రికా లోకంలో, మీడియా లోకంలో వచ్చే వార్తలు ఎట్లా పరిశీలించాలో, ఎట్లా స్వీకరించాలో నాయుడు గారికి మనం చెప్పక్కర్లేదు. ఆయన మీడియా చైర్మన్గా ఉన్నారు కాబట్టి అవి ఆయన చూసుకుంటారు. మొత్తం మీద ఆయన ఈ 2 years కాలంలో, ఆయన పదవీ కాలంలో అంత మంచి జరగాలని, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు.